కాలం అమృత రూపం, సాక్షాత్తు భగవంతుని స్వరూపం, మనుషుల మంచి చెడులకు ముఖద్వారం. కాలానుగుణంగా నడిచే కొన్ని ముఖ్యమైన తిథులు, నక్షత్రాల్లో మనం చేయవలసిన, చేయకూడని కర్మల గురించి మహర్షులు చెప్పిన విశేషాలు. తిథివార నక్షత్రాదులు, రాత్రి పగలు మొదలైన విభజనలు కాలానికి సంబంధించిన అంగాలు. పక్షం, మాసం మొదలైన రూపాల్లో ప్రతి సంవత్సరంలోనూ వస్తూ పోతూ ఉంటాయి. అవే అన్ని కర్మలకు సాధనాలు. పిల్లలకు పుట్టువెంట్రుకలు తీయించడం, ఉపనయనం, మంత్ర ఉపాసన, వివాహం, నూతన గృహ నిర్మాణ ప్రారంభం, గృహప్రవేశం, గోవులు మొదలైన వాటిని పరిగ్రహించడం, ఆశ్రమాంతర ప్రవేశం, తీర్థయాత్రలు చేయడం, అభిషేకాదులను నిర్వర్తించడం, యజ్ఞాది పవిత్రమైన కర్మలను నిర్వహించడం, ఇవన్నీ అధికమాసంలో చేయకూడదు. ఇప్పుడు చెప్పిన కర్మలు శుక్రగ్రహం బాల్య వార్ధక్య దశల్లో, అస్త దశలోనూ నిషిద్ధాలు. గురుగ్రహ అస్త సమయంలో, సూర్యుడు సింహరాశిలో సంచరించే సమయంలోనూ అధికమాసంలో నిషేధించిన కర్మలను చేయకూడదు. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించగానే భగవంతుడు శయనిస్తాడు. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు భగవానుడు నిద్రను త్యజిస్తాడు. మహర్షులు చెప్పిన నియమాలను మనం పాటించాలి. అందుకు వ్యతిరేకంగా నిషిద్ధ కర్మలను నిర్వహిస్తే జీవితం అస్తవ్యస్తం అవుతుంది. ఒక రోజులో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఉండే తిథిలో వైదిక క్రియలను నిర్వర్తించాలి. ఏకోహ్దిష్ట శ్రాద్ధాన్ని మధ్యాహ్నం వరకు వ్యాపించి ఉన్న తిథినాడు, పార్వణ శ్రాద్ధాన్ని మధ్యాహ్నం తర్వాత వ్యాపించి ఉన్న తిథినాడు నిర్వర్తించాలి. వృద్ధి శ్రాద్ధాదులను ప్రాతఃకాలంలో ఆచరించాలి. దేవతల కోసం తిథులతో బాటు పూర్వాహ్న కాలాన్ని, పితరులకు అపరాహ్న కాలాన్ని బ్రహ్మదేవుడు కేటాయించాడు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పూర్వాహ్న కాలం, మధ్యాహ్నం తర్వాత అపరాహ్న కాలం. దేవతల అర్చనాదులను ఉదయం నుండి మధ్యాహ్న సమయం వరకు ఆచరించాలి. తిథులు మూడు రకాలు: ఖర్వా, దర్ప, హింస్త్ర. ఏ తిథి ఉన్న సమయంలో సూర్యభగవానుడు ఉదయిస్తాడో ఆ తిథి స్నాన దానాదులకు సరైనది. సూర్యాస్తమయ సమయంలో సూర్యుడు పది ఘడియల కాల పర్యంతమున్నట్లయితే ఆ తిథిరాత్రి పగలు ఉన్నట్లు భావించాలి. శుక్లపక్షంలోగాని కృష్ణపక్షంలోగాని ఖర్వా లేదా దర్పా తిథి పూర్తయ్యే వరకు సూర్యుడు ఉంటే ఆ తిథిని పితృకార్య నిర్వహణకు తీసుకోవచ్చు. ఒక తిథి రెండు రోజులు మధ్యాహ్నకాలంలో వ్యాపించి ఉంటే సూర్యాస్తమయ పర్యంతముండే ప్రథమ తిథి శ్రాద్ధాది కర్మలకు తగినది. పుత్రుడు భార్య లేని వ్యక్తికి యజ్ఞం చేసే అధికారం లేదు. ఈ నియమం సన్యాసికి వర్తించదు.
సూర్యోదయ సమయంలో ఉన్న తిథి స్నానం, దానం, అధ్యయనానికి శ్రేష్టమైనది. మాసంలోని కృష్ణపక్షంలో సూర్యాస్తమయ వేళ ఉన్న తిథి నాడు ఆచరించే స్నాన దానాదులు పితరుల కోసం ఉత్తమమైనవిగా భావించవచ్చు. ఆశ్వయుజ, కార్తీక, మాఘ, చైత్ర మాసాల్లో శివకేశవ దేవీ పూజలు, తీర్థస్నానాలు, దానాలు చేస్తే పదిరెట్ల అధిక ఫలితం పొందుతారు. ప్రతి మాసంలోని శుక్లకృష్ణ పక్షాలు పాడ్యమి తిథితో ప్రారంభమవుతాయి. పాడ్యమి రోజున అగ్నిదేవునికి యజ్ఞం, హోమం చేయడం వల్ల సంపద లభిస్తుంది. శుక్లపక్షంలోని విదియ తిథి గురువారంతో కలిసి ఉంటే ఆ రోజున నియమానుసారం అగ్నిదేవుని పూజించి నక్తవ్రతం పాటించాలి. కోరుకున్నంత ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. పగటిపూట ఉపవాసముండి రాత్రిపూట భోజనం చేయడం నక్తవ్రత విశేషం. శ్రావణమాస శుక్లపక్ష విదియ తిథినాడు గంధపుష్పాదులతో లక్ష్మీనారాయణులను పూజించి వస్త్రాలు, వివిధ నైవేద్యాలు సమర్పించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే దంపతులకు వియోగం కలగదు. వైశాఖమాస శుక్లపక్ష తదియ తిథినాడు నది స్నానం చేసే భక్తుల పాపాలు తొలగుతాయి. వైశాఖమాసంలో వచ్చే స్వాతి నక్షత్రంతో కలసిన తదియ, మాఘమాసంలో రోహిణీ నక్షత్రంతో కలసిన తదియ, అశ్విని నక్షత్ర సహిత తదియ వృషభ రాశిలో ఉన్నప్పుడు ఇచ్చే దానాలు అక్షయమవుతాయి. యజ్ఞ సమయంలో పవిత్రమైన ఆహార పదార్థాలు, లడ్డు, మిఠాయిలు దానం చేస్తే అసాధారణ లాభం సిద్ధిస్తుంది. మంచినీటిలో బెల్లం, కర్పూరం కలిపి దానం చేస్తే విద్వాంసుల ప్రశంసలు లభిస్తాయి. ఈ జలదానం చేసినవారు బ్రహ్మలోకంలోనూ పూజలు అందుకుంటారు. తదియ తిథి శ్రవణ నక్షత్రం బుధవారం. ఈ మూడు కలసిన రోజున ఉపవాసం పాటించేవారికి అనంత ఫలాలు సిద్ధిస్తాయి. చవితి తిథి భరణీ నక్షత్రం కలసిన రోజున యమదేవతను పూజిస్తే పాపాల నుండి విముక్తి లభిస్తుంది. శ్రీ వినాయకస్వామి జన్మతిథి భాద్రపదమాస శుక్లపక్ష చవితి శివ భక్తులకు పూజనీయమైనది. ఈ రోజున విఘ్ననాశకుడు వినాయకుడిని పూజించి లడ్డు, మిఠాయిలు నైవేద్యంగా సమర్పించాలి. కార్తీకమాఘ మాసాల్లో వచ్చే గ్రహణ సమయాల్లో స్నానం, జపం, దానాలు ఆచరించి ఉపవాసం పాటించి పితృదేవతలకు శ్రాద్ధం సమర్పించడం ద్వారా అనంతఫలం ప్రాప్తిస్తుంది. శ్రావణమాస శుక్లపక్ష పంచమి తిథినాడు చేయవలసిన పూజ. ఆవుపేడతో ఇంటి ముఖద్వారానికి రెండు వైపులా నాగదేవతల బొమ్మలను రాయాలి. వాటిమీద గంగా జలం చిలకరించి సింధూరం చందనం చల్లి ధూపం వేసి పూజించడం కుటుంబానికి శ్రేయస్సు. పాలు, పెరుగు నైవేద్యంగా అర్పించాలి. శ్రావణమాస కృష్ణపక్ష పంచమి తిథి రోజున ఇంటి ఆవరణలో వేపాకులతో మానసాదేవిని పూజిస్తే సర్పభయం తొలగుతుంది. భాద్రపదమాస షష్ఠి తిథి నాడు చేసే పూజలు, దానాలు అనంత పుణ్యాన్ని ఇస్తాయి. మాఘ కార్తీక మాసాల్లో షష్ఠి తిథి రోజున ఆచరించే వ్రతం ఇహపరలోకాల్లో అనంతమైన కీర్తినిస్తుంది. ఏ మాసంలోనైనా శుక్లపక్ష సప్తమి తిథినాడు మాస సంక్రాంతి వచ్చినట్లయితే దాని పేరు మహాజయ. అది Surya భగవానునికి ప్రియమైనది. భాద్రపదమాస సప్తమి తిథిని అపరాజిత అంటారు.
శుక్లకృష్ణ పక్షాల్లో షష్ఠి తిథిగాని సప్తమి తిథిగాని ఆదివారంతో కలసి వస్తే ఆ రోజుకు లలిత అని పేరు. పుణ్యప్రదమైన రోజు. పుత్రపౌత్ర వృద్ధిని ప్రసాదిస్తుంది. ఆశ్వయుజ కార్తీక మాసాల్లోని శుక్లపక్ష అష్టమి తిథినాడు అష్టభుజ కులదేవతను పూజించాలి. ఆషాఢ శ్రావణ మాసాల శుక్లపక్ష అష్టమి రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేసి చండికాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అభిషేకం రాత్రిపూట చేయాలి. మట్టితో చేసిన దేవీ ప్రతిమను చైత్రమాస శుక్లపక్ష అష్టమి తిథినాడు అశోకచెట్టు పూలతో పూజిస్తే జీవితంలోని కష్టాలు తొలగుతాయి. శ్రావణ మాసంలోగాని సూర్యుడు సింహరాశిలో ఉన్న మాసంలోగాని రోహిణీ నక్షత్రంతో కలసిన అష్టమి తిథి ప్రశస్తమైనది. ప్రతి మాసంలో నవమి తిథి రోజున దేవిపూజ చేయాలి. కార్తీకమాస శుక్లపక్ష దశమి తిథినాడు సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమి తిథిని గంగా దసహరా అంటారు. ఈ రోజున ఆచరించే గంగానది స్నానం, అక్కడ ఇచ్చే దానం పుణ్యప్రదమైనవి. ఆశ్వయుజమాస శుక్లపక్ష దశమి తిథిని విజయ అంటారు. కార్తీకమాస దశమి మహాపుణ్యతిథి. పాప పరిహారం కోసం ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతం చేయదలచిన భక్తులు ముందురోజు దశమి తిథి నాడు ఒకపూట మాత్రమే భోజనం చేయాలి. ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం పాటించాలి. మరుసటి రోజు ఉదయం ద్వాదశి తిథి ఘడియల్లో ఉపవాసం విరమించాలి. చైత్రమాస శుక్లపక్ష త్రయోదశిని అనంగ త్రయోదశి అంటారు. ఆ రోజున కామదేవుడిని వివిధ రకాల పూలు, ఇతర ద్రవ్యాలతో పూజించాలి. చైత్రమాస కృష్ణపక్ష అష్టమి తిథి శనివారంతోగాని శతభిష నక్షత్రంతోగాని కలసి వస్తే ఆ రోజున నదీస్నానం చేయాలి. సూర్యగ్రహణాల్లో ఆచరించే గంగా స్నాన శుభ ఫలితాన్ని ఇస్తుంది. చైత్రమాస కృష్ణపక్ష త్రయోదశి తిథి శనివారంతోగాని శతభిష నక్షత్రంతోగాని కలసి వస్తే మహావారుని పండుగ. ఈ రోజున చేసే స్నానం, దానం, శ్రాద్ధం అక్షయమవుతాయి. చైత్రమాస శుక్లపక్ష చతుర్దశి తిథిని దంభభంజని అంటారు. ఆ రోజున కామదేవుడిని ఉమ్మెత్త చెట్టు దగ్గర పూజించాలి. జీవితంలో ఉన్నత స్థాయి లభిస్తుంది. భాద్రపదమాస శుక్లపక్ష చతుర్దశి తిథినాడు శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతం ఆచరించే భక్తులకు సుఖప్రదమైన జీవితం లభిస్తుంది. వారి పాపాలు తొలగుతాయి. కార్తీకమాస కృష్ణపక్ష చతుర్దశిని యమ చతుర్దశి అంటారు. ఆ రోజున అర్హులైన బ్రాహ్మణులకు ఇచ్చే దానాలు అకాల మృత్యువును నివారిస్తాయి. మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి తిథినాడు మహాశివరాత్రి. భక్తుల అభీష్టాలను నెరవేర్చే శక్తి సమన్విత పండుగ. ఆ రోజున మహాదేవుడు శివుడిని రాత్రిపూట నాలుగు జాముల్లో భక్తిశ్రద్ధలతో పూజించాలి. చైత్రమాస pournami తిథి గురువారం చిత్త నక్షత్రంతో కలసి వస్తే అది మహాచైత్రి అవుతుంది. అనంత పుణ్యప్రదమైన తిథిగా ప్రసిద్ధి చెందింది.
ఒక సంవత్సరంలోని పన్నెండు మాసాల్లోనూ pournami నాడు చేసే స్నానం, దానం, జపం మొదలైన సత్కర్మలు అక్షయమవుతాయి. ఆశ్వయుజ మాస pournami తిథిని కౌముది అంటారు. ఆ రోజున చంద్రోదయ సమయంలో లక్ష్మీదేవిని పూజించాలి. ప్రతిమాసం amavasya తిథినాడు పితృదేవతలకు తర్పణాలు వదిలి శ్రాద్ధకర్మను నిర్వర్తించడం కుటుంబ యజమాని కర్తవ్యం. ఆశ్వయుజమాస amavasya దీపావళి pradosh నియమానుసారం లక్ష్మీదేవిని పూజించాలి. దేవీ అనుగ్రహం కోసం వెలుగులు వెదజల్లే దీపాలు వెలిగించాలి. శుభం భూయాత్.